మెగా ఉచిత చికిత్స శిబిరం నందు 27వ తేదీ, 20వ తేదీ శనివారం, ఆదివారం ఆకుపంచర్ ఈ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. అది మన సాదిక్ బాషా, డాక్టర్ సాదిక్ బాషా గారు, ఆయన ద్వారా మనకు ఫ్రీగా, ఎందుకంటే ఈ శిబిరంలో ప్రపంచంలో అతి పురాతనమైన అత్యస్త మహర్షుల నుంచి సిద్ధించబడిన వర్మ కళ, వర్మ కళ కూడా అంటారు, వర్మ కళ అనేది ఆయన చెప్పారు ఒక గతంలో. ఈ కళను ప్రతి ఒక్కరూ ఈ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, తలనొప్పి కానీ ఇతర ఇతర ఉన్నా కూడా అలాంటి నయం చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. అది కూడా ఉచితంగా 2 రోజులు చేస్తున్నారు కాబట్టి ప్రొద్దుటూరు వాసులు తప్పకుండా ఏదైతే మన సంఘ సేవలు ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ, మరి ఇతరులు కూడా అందరూ వచ్చి ఈ మెగా మెడికల్ క్యాంప్ను ఆదరిస్తారని తెలుసుకుంటూ, అలాగే మన రోటరీ క్లబ్ కూడా అది పాల్గొన్నారండి. రోటరీ క్లబ్ మరియు స్నేహ సేవా సమితి మరియు మన ప్రజాసేవ సమితి, ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ కలిసి మేము శ్రీ చౌడేశ్వరి దేవి తోగట వీర క్షేత్ర కళా మండపం కలుసుకొని మళ్ళీ ఈ ప్రోగ్రాం ఏర్పడుతున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు పాల్గొని మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
బాబా.
షేక్ బాబా, షేక్ బాబా సార్, మీకేం ప్రాబ్లం ఉంది సార్?
ఈ చేతిలో ఇక్కడ నొప్పి, ఇక్కడ ఈ నొప్పి ఉంది. నాకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ కూడా ఉంది.
బ్యాక్ పెయిన్ కూడా ఉంది. బ్యాక్ పెయిన్లో ఎక్కడుంది సార్? కింద Already belt.
ఇలా ఇక్కడ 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 L4 L4 నాకు కంపల్సరీ డాక్టర్ ఆపరేషన్ చేయాలన్నారు. కానీ నేను డాక్టర్ దగ్గరికి పోతే, నువ్వు ఇప్పుడు ప్రజెంట్ నువ్వు కడుక్కుంటున్నావు, ఆపరేషన్ చేస్తే కనుక నీకు ఇద్దరు సేవ చేసేటోళ్ళు కావాలా, కాబట్టి నువ్వు డ్రైవర్ పని వదిలేసి ఇట్నే బతకమని చెప్పిన. నేను ఆర్టీసీ ఎంప్లాయ్, రిటైర్డ్.
సార్, మెడ నొప్పి ఉందా సార్ ఇప్పుడు? ఓకే సార్, చాలా మంచిది సార్. సార్, ఇక్కడ పెయిన్ ఉంది, మెడ నొప్పి ఉంది, నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పెయిన్ ఉంది.
ఇక్కడ పెయిన్
ఓకేనా సార్? మెడ నొప్పి, బ్యాక్ పెయిన్, చేతి నొప్పి రెండిట్లోనూ మూడిట్లోనూ 20 to 30% స్పాట్లోనే తగ్గిస్తాను సార్, స్పాట్లోనే. ఎందుకంటే ఇది నా గొప్పతనం కాదు సార్. ఈ వర్మ కళ, మన ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ ఇటువంటి విద్యనే చూడండి, భగవంతుని యొక్క గొప్పతనం సార్ ఇది. సార్ ఇప్పుడు చూడండి సార్, నేను ఎప్పటి నుంచి చెప్తే ఈ ఎల్లో ప్రెషర్, ఇది ఇక్కడ ప్రెషర్ ఇస్తే ఇక్కడ పెయిన్ తగ్గుతుంది అని. ఓకేనా సార్? ఇది బేసిక్ ట్రీట్మెంట్ సార్. ఇంకా అడ్వాన్స్లో చాలా ఉంది సార్ ఇది. ఎస్ సార్, ఎక్కడ పెయిన్, ఇక్కడ పెయిన్ ఉందంటే ఈ భాగంలో పెయిన్ ఉందన్నమాట సార్.
ఈ పెయిన్ ఉంది.
జస్ట్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఒక ఇల్లు ఎక్కువ పోతుంది.
ఎస్ సార్, ఇప్పుడు చూసుకోండి సార్, ఇక్కడ పెయిన్ చూసుకోండి సార్, చేతిలో పెయిన్ చూసుకోండి సార్, ఎంత తగ్గిందో చూడండి సార్.
తగ్గింది.
తగ్గిందా? ఎంత మాత్రం తగ్గింది సార్? ఎన్ని పర్సెంట్ తగ్గింది సార్?
తగ్గింది సార్, 20% వరకు తగ్గింది.
20% తగ్గిందా సార్? అప్పుడు నేను చెప్పినాను సార్, 20 to 30% తగ్గిస్తానని, తగ్గింది సార్. మెడ నొప్పి ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ పెయిన్ ఉంది కదా సార్, చెయ్యి ఇవ్వండి సార్, చెయ్యి ఇవ్వండి సార్.
ఇక్కడ ఎక్కువ.
Okay sir.
బాబాజాన్ సార్, మెడ నొప్పి తగ్గుతా ఉందా, అట్లే ఉందా కొంచెం చెప్పండి.
మెడ నొప్పి ఎక్కువ లేదు, బ్యాక్ పెయిన్ ఎక్కువ.
ఇప్పుడు మెడ నొప్పి ఎట్లుంది చూడండి సార్. ఇప్పుడు మెడ తిప్పండి సార్. ఇప్పుడు ఎట్లుంది సార్?
బాగుంది.
బాగుంది మీన్స్ నొప్పి అలానే ఉందా లేకపోతే తగ్గిందనా సార్?
తగ్గింది సార్, 10%, 10%, 10% తగ్గింది.
తగ్గింది. బాగుందంటే ఓకే, తగ్గింది కదా సార్. ఓకే, నేను మీకు చూపిస్తే కదా సార్, ఇది సుజోక్ థెరపీలో చూపిస్తాను. నేను 21 టైప్స్ ఆఫ్ థెరపీస్ని ప్రాక్టీస్ చేస్తాను సార్. దాంట్లో ఆయుర్వేదంలో నాకు సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇచ్చింది సార్. ఆయుర్వేదం ట్రెడిషనల్లీ ప్రాక్టీస్ చేయొచ్చని సర్టిఫికేట్ ఇచ్చింది. బ్రహ్మాండంగా బతుకుతారు సార్, సంతోషంగా ఆనందంగా బతుకుతారు సార్.
నాకు ఇది 2011లోనే వచ్చింది. సిద్ధ వైద్యమని
సార్. సార్.
బ్యాక్ ఈపుకు నా పక్కన బోన్ పక్కన నరాలు వస్తాయి కదా, అవి రుద్దించుకున్నాను.
సార్. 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 ఓకే, ఎస్ సార్, అదే సిద్ధ వైద్యంలోనే వస్తుంది సార్ వర్మకళ.
కాళ్ళకి ఇక్కడ కూడా రుద్దినారు. సిద్ధ వైద్యం
ఇది వచ్చేసి బ్యాక్ పెయిన్ సార్. బ్యాక్ పెయిన్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాను సార్. ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు బెండ్ కాండి సార్, బెండ్ కాండి సార్. చూడండి సార్, ఇప్పుడు బెండ్ అవుతున్నారు కదా సార్. ఇప్పుడు ఏమైతా ఉంది సార్?
అవుతుంది.
మీకు పెయిన్ ఉందా సార్? ఇప్పుడు పెయిన్ లేదు సార్.
లేదు.
డాక్టర్ ఆపరేషన్ చేయాలని చెప్పినారు, కాకపోతే ఇప్పుడు పెయిన్ లేదు sir. This is the beauty of acupressure, acupuncture and వర్మకళ sir. Thank you, thank you so much sir.